డినా జగన్ టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య అన్నారు పనికిరాని వాడు ఆ ప్లాస్ట్ ఉంటే నీకేదో పెద్ద గాయమైందని నీ మీద హత్యాయత్నం జరిగిందని ప్రజలు అనుకుంటారు నీకు ఓట్లు ఓ కుప్పల కుప్పలు పడతాయని చెప్పారట అందుకు ఆ ప్లాస్టర్ నీ దొంపదేగా ఇదేమి డ్రామా అసలు అక్కడ అత్యాత్రమే జరగలేదు నీ మీద రాయే పని లేదంటుంటే నేను ఇంకా ప్లాస్టర్ వేసుకొని తిరగటంలో ఏమైనా ఔచిత్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా సారీ అంటే ప్రజలు ఎంత అమాయకులు అని చెప్పాలన్నా మీరు ప్రజల్ని అమాయకులు అనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు రోజుల తర్వాత కూడా ఆ ప్లాస్టర్ మీరు ఆ తలకు ఉంచుకొని తిరుగుతున్నారంటే ఏమనుకోవాలి అన్నాను అతను పెద్ద డ్రామా యాక్టర్ చిన్నప్పుడు అయినా ఉన్న నాటకాలు వేసారో నాకైతే తెలీదు కానీ ఇప్పుడు మాత్రం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది మాత్రం పెద్ద డ్రామా ఆ ప్లాస్టర్ బాగా రోజు రోజుకి పెరుగుతుంది ఇంకా తగ్గాలి రోజు రోజుకి ఫస్ట్ పెద్దదొండుది చిన్నదొండు లేకపోతే ఒక స్టిక్కర్ లాంటి పెడతారు మూడో రోజు పీకేస్తారు నేను చెప్పాను కదా మూడు రోజులే ప్లాస్టర్కి మీకైన గాయానికి మూడు రోజులే ఉంచుకోవాలి తర్వాత ఉంచుకుంటే అతను డ్రామా నిన్న ఒక డాక్టర్ గారు ఎవరో చదువుతున్నారు సెప్టిక్ అవుతున్నారు ఎంపదేగా చదువుతున్నారు నువ్వు అట్లాగే ప్లాస్టర్ వేసుకొని తిరిగితే సెప్టిక్ అవుద్దట అందుకని నేను తోటి మనిషిగా నా సలహా ఇక తీసేయండి ఆ ప్లాస్టర్ ఇక మీ మాయ మాటలు మీ మోసపు మాటలు వినే స్థితిలో లేరు రాష్ట్ర ప్రజలు అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రికి నేను తెలియజేస్తున్నాను రెండవది జనాన్ని నేను అనుకోవటం ఎదుటి మనుషులందరూ అమాయకులు వాళ్ళకేమీ తెలియదు లోకజ్ఞానమే తెలియదు నేను ఇది చెబుతాన్ని నమ్ముతున్నారని నా భ్రమలో జీవిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఊహాలోకాల్లో విహరిస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే అవినాష్ రెడ్డి ఐదేళ్ళు ఎంపీగా పనిచేశాడు మళ్ళా ఎంపీగా పోటీ చేస్తున్నాడు అతను చిన్న అంట అమాయకుడు అంట అతను అమాయకుడు అంట నీ దొంపది బాబాయిని మీ బాబాయిని గడ్డలు వేటేసి చంపిన దానికి సూత్రధారీ అతను అని చెప్పి సిబిఐ ది హైయెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఇన్ అవర్ కంట్రీ వాళ్ళు చెబితే వాళ్ళు ఛార్జ్ షీట్ వేస్తే ఇతను బెయిల్ తీసుకొని ఆ కోర్టుకు అటెండ్ అవుతూ ఉంటే అతన్ని చిన్నపిల్లవాడు అమాయకుడు అని చెప్పటం ఉద్దేశం ఏంటి నీ ఉద్దేశం ఏంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతున్నా రాష్ట్ర ప్రజల అమాయకుడేనా మీ ఆరో తమ్ముడు అమాయకుడేనా చాలా తప్పు చేస్తున్నారు మీరు రాష్ట్ర ప్రజల్ని కించపరుస్తున్న మాట్లాడటం వల్ల మీరు వేసుకున్న ప్లాస్టరు ఇతను అమాయకుడు అంటే కూడా రాష్ట్ర ప్రజల్ని కించపరుచున్నట్లు లెక్క మీ కడప పార్లమెంటు ఓటర్స్ ను కూడా కించపరుస్తున్నట్లు లెక్క అతను అమాయకుడు చిన్నవాడు ఏమీ వాడని మీ తమ్ముడి అంటే మీ తమ్ముడు కర్నూలు మీ తమ్ముడు అరెస్ట్ చేయగలిగారా సిబిఐ సిబిఐని చూస్తే లోకల్ పోలీసు భయపడతారు నేను లోకల్ పోలీస్ నేను సిబిఐని చూస్తే భయపడతారు అటువంటిది మీ దొంపదిగా మీ ముఖ్యమంత్రిత్వంలో లోకల్ పోలీసుని చూస్తే మన రాష్ట్రంలో సిబిఐ భయపడ్డారు కోర్టుకెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు సిబిఐ వాళ్ళు అటువంటి వ్యక్తి మీ తమ్ముడు కర్నూలు అరెస్ట్ కాకుండా కూర్చొని సిబిఐ వాళ్ళని పారదొలిన వ్యక్తి మీ తమ్ముడు అతన్ని అమాయకుడు అని చెప్పటం మీరు వ్యవస్థల్ని కించపరిచినట్లు కాదా అని చెప్పి నేను అడుగుతున్నా మీ నోటి మాటే వ్యవస్థల్ని శాసిస్తుందా సీబీఐ వేసిన ఛార్జ్షీట్ ఏంటి మరి సీబీఐ దర్యాప్తు తప్పు అంటారా మీరు మీకు ధైర్యం ఉంటే చెప్పండి దర్యాప్తు తప్పు మా తల్లుడు నిప్పు అనండి మీరు అబద్ధాలు చెప్పొద్దని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తాను మీద పదకొండు ఛార్జ్ షీట్లు వేసింది సిబిఐ మీ మీద పదకొండు ఛార్జ్ షీట్లు వేసింది కాలం కర్మ మీకు కలిసొచ్చింది కనుక కోర్టులు కట్టండ్ లేకపోతే ఈ పాటికే మీ సన్న ఉండేది ముఖ్యమంత్రి పదవి అడ్డు పెట్టుకొని కోర్టులకి వెళ్లకుండా ఎగ్గొట్టారు మీరు ఆ మాట పెద్ద మాట వాడాను నేను ఎగ్గొట్టారు మీరు మీ ముఖ్యమంత్రిత్వాన్ని పెట్టుకొని అదే మీరు చట్టాన్ని గౌరవించి మీరు కోర్టులు కట్టండి అయితే ఈ పాటికే తేలిపోయేది మీ భవిష్యత్తు లోనా బయట అనేది లోనా బయట బయట అంటే బాహ్య ప్రపంచం లోనంటే జైలు ఇది తేలిపోయిండదని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను నేను మీరు మరి మీ నేను పదకొండు ఛార్జ్ షీట్లు వేశారు వాటి గురించి ఎప్పుడు మాట్లాడరా మీరు మీ తమ్ముడు ఇన్నోసెంట్ అని చెప్పారు మీ తమ్ముడు బాలుడు అని చెప్పారు మీ తమ్ముడు అమాయకుడు అని చెప్పారు అది ఓకే మీరు మీ పైన వేసిన పదకొండు ఛార్జ్ షీట్ల గురించి నేను కూడా అమాయకుడిని నేను కూడా బాలు అని చెప్పలేదా మీరు ఇంకా ఎంతకాలం రాష్ట్ర ప్రజలను మోసం చేస్తారు ఇంకా ఎంతకాలం రాష్ట్ర ప్రజలతో నటిస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు మీ తోటి మీ మాయ మాటలతోటి